Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రెండు రోజులుగా తగ్గుతూ వస్తున్న వెండి బంగారం ధరలు నేడు మాత్రం తాజాగా మళ్ళీ భారీగా పెరిగిన వెండి బంగారం ధర. ఇక ఈరోజు బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకు డెబ్బై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే ప్రజెంటు ఆరు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఒక్క వెయ్యి నాలుగు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఏడు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని అరవై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు గ్రాముకు ఎనభై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఏడు వేల తొమ్మిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై వేల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఆరు వందల యాభై ఆరు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఆరు వేల డెబ్బై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు అరవై ఒక్క రూపాయి పెరుగుదల నమోదు చేసుకుని ఐదు వేల రెండు వందల యాభై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని నలభై రెండు వేల యాభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే ఆరు వందల పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండికి పదిహేను వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఎనభై ఎనిమిది వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే ఎనిమిది వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.